ఏప్రిల్ నెలలో ఎండలు మండిపోతున్నాయి. సాధారణం కన్నా అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండల తీవ్రతకు ఫ్యాన్లు, ఏసీలు సైతం ఆగని పరిస్థితి నెలకొంది. దీంతో ఉదయం పదకొండు నుంచి సాయంత్రం వరకు అవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు కొన్ని చోట్ల మాత్రం వడగళ్ల వానలు కురుస్తున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో సూర్యప్రతాపం కొనసాగుతోంది. గడిచిన పదేళ్లలో ఎప్పుడూ లేనంతగా ఏప్రిల్ మొదటి వారం నుంచే తెలంగాణ రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వడగాలులు తీవ్రస్థాయిలో వీస్తుండటంతో జనం బెంబేలెత్తుతున్నారు. గతేడాది ఉష్ణోగ్రతలతో పోలిస్తే దాదాపు అన్ని జిల్లాల్లో మూడు నుంచి నాలుగు డిగ్రీలపైనే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నెలలో మున్ముందు మరింత తీవ్రత ఉండే అవకాశాలు ఉన్నాయని హెచ్చరిస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఏపీలోనూ ఎండలు మండిపోతున్నాయి. ఉదయం తొమ్మిది గంటల సమయానికే ఇంటి నుంచి అడుగు బయట పెట్టలేని పరిస్థితి నెలకొంటోంది. తీవ్రమైన ఎండలు, వడగాలుల కారణంగా మార్చి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మందికి పైగా వడదెబ్బ బారిన పడ్డారు. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఇంటి నుంచి బయటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు. మరోవైపు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో నేడు ఒకటి రెండు చోట్ల తేలికపాటి వర్షాలు పడొచ్చని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయొచ్చని అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటించింది. దక్షిణ కోస్తాంధ్రలో వడగాలులు వీస్తాయని హెచ్చరించింది. మరోవైపు హైదరాబాద్ను గాలి దుమారం ఊపేసింది. పలుచోట్ల గాలి దుమారానికి బ్యానర్లు ఎగిరిపడ్డాయి. సిటీ మొత్తం ఈదురుగాలులు వీయడంతో దుమ్ము ఎగసిపడి వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. అటు నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలోని బాన్సువాడ, పోతంగాల్, వర్ని మండలాల్లో భారీగా వడగళ్ల వర్షం కురిసింది. ఈదురుగాలులతో కూడిన వర్షానికి చేతికొచ్చిన పంట రాలిపోయి నేల కొరిగింది. వరి, పొద్దుతిరుగుడు పంటలు భారీగా దెబ్బతినడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులకు వెంటనే పంట నష్ట పరిహారం చెల్లించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. అటు దేశవ్యాప్తంగానూ ఎండలు ఠారెత్తిస్తున్నాయి. మాడు పగలగొడుతున్న ఎండలకు బయటకు రాలేక జనం అల్లాడుతున్నారు. అయితే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో మాత్రం వానలు కురుస్తున్నాయి. ఈ విచిత్ర వాతావరణానికి ఎల్నినో కారణమన్న వాదనలు వినిపిస్తున్నాయి.